అందరికీ నమస్కారం. హిందువులందరూ గౌతమ ముని యొక్క భార్య అయిన అహల్యని ఒక గొప్ప స్త్రీగా, ఒక పతివ్రతగా భావిస్తూ ఉంటారు. అలాగే అహల్య ఇంద్రుడు సెక్స్ విషయంలో కూడా అహల్య తప్పేమీ లేదని, దేవేంద్రుడైన ఇంద్రుడే కామంతో అహల్య భర్త అయిన గౌతముని రూపంలో వెళ్ళి ఆమెను అనుభవించాడని చెప్పేసి హిందువులందరూ గాఢంగా నమ్ముతారు. ఇలా నమ్మటానికి కారణం ఏంటంటే మన పెద్దోళ్ళు అలా చెప్పారు కాబట్టి. మన పెద్దోళ్ళు అలా చెప్పారు, గుడ్డిగా గొర్రెల్లాగా నమ్మేశారు. బుర్ర కథల్లో అలా చెప్పారు, గుడ్డిగా గొర్రెల్లాగా నమ్మేశారు. హరికథల్లో అలా చెప్పారు, గుడ్డిగా గొర్రెల్లాగా నమ్మేశారు. సినిమాల్లో అలా చూపించారు, అదే నిజమని గొర్రెల్లాగా నమ్మేశారు. సీరియల్స్లో అలా చూపించారు, అదే నిజమని గొర్రెల్లాగా నమ్మేశారు. రాయిని ఆడది చేసిన రామునివా అని చెప్పేసి ఒక పాట రాశారు, నిజమని నమ్మేశారు. ఎంతసేపు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది గుడ్డిగా గొర్రెల్లాగా నమ్మేయడమే గాని ఏ ఒక్క హిందువు కూడా వారి ప్రామాణిక గ్రంథాలను చదవరు. పోనీ ఈ పండితులు గాని పీఠాధిపతులు గాని ఏమైనా ఒరే అది తప్పురా అని నిజం చెప్తారా అంటే వాళ్ళు సచ్చినా నిజం చెప్పరు. ఈ మధ్య కొంతమంది హిందూ మతోన్మాదులు బయలుదేరారు. వాళ్ళు ఏమంటారంటే అసలు మన గ్రంథాలు గాని puranalu గాని మీరేమీ చదవద్దు, ఒక్క భగవద్గీత మాత్రమే చదవండి అని ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే భగవద్గీతలో నీతులు లేకపోయినా బూతులు లేవని దానిని మాత్రమే చదవమంటున్నారు. పైగా భగవద్గీత అంతా కూడా దేవుడు చెప్పిన మాటలంటావి. ఏ పురాణాల్లో దేవుడు చెప్పిన మాటలు లేవా? ఉదాహరణకి గరుడ పురాణం కనుక తీసుకుంటే ఆ గరుడ పురాణం మొత్తం కూడా విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పిందే కదా. అలాగే అన్ని పురాణాల్లో కూడా దేవుడు చెప్పిన మాటలు ఉంటాయి. మరి ఎందుకని puranalu చదవద్దంటున్నారో తెలుసా? బూతులు. పురాణాలన్నీ బూతు పురాణాలని ప్రజలకు తెలిసిపోతుంది కాబట్టి puranalu చదవద్దంటారు. రామాయణం రంకు అని ప్రజలకు తెలిసిపోతుంది కాబట్టి రామాయణం చదవద్దంటారు. భారతం బొంకు అని ప్రజలకు తెలిసిపోతుంది కాబట్టి భారతం చదవద్దంటారు. అందుకే ఈ పురాణాలని ఇతిహాసాల్ని మన గ్రంథాల్ని చదవద్దు, కేవలం భగవద్గీతను మాత్రమే చదవండి అని చెప్పేసి ఈ మతోన్మాదులందరూ కూడా ఇప్పుడు కొత్తగా ప్రచారం చేస్తున్నారు. పైగా హిందువులు వాళ్ళ గ్రంథాలు చదవకుండానే మేం చెప్పే తప్పు అంటారు. మళ్ళీ మేమేదో సొంతగా అనువాదం చేసినట్లు మేం చెప్పేది తప్పు అంటారు.
నేను ఏ వీడియోలోనైనా ఏ వీడియో చేసినా ప్రామాణిక గ్రంథాల నుంచి రెఫరెన్స్ పెట్టి ఆ గ్రంథాన్ని ఆ శ్లోకాన్ని చూపించి మరీ మాట్లాడతాను. అయినా సరే, ఏయ్ నువ్వు తప్పు చెప్తున్నావు, ఓయ్ నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, నువ్వు తప్పుగా అనువాదం చేసావు అని నన్ను తిడతా ఉంటారు. అరే బాబు, ఆ గ్రంథాలు రాసింది మేం కాదురా, మీ బ్రాహ్మణ సంస్కృత పండితులే అని ఎన్ని చెప్పినా వినరు. ఎందుకంటే అవి చెమిటి గొర్రెలు కాబట్టి. ఈ గొర్రెలకి నేను చెప్పేది ఏంటంటే, మీరంతా అనుకుంటున్నట్లు అహల్య అమాయకురాలు కాదు, అదొక పెద్ద బోకు. కావాలంటే మీరే చూడండి. ఇది వాల్మీకి రామాయణం. దీనిని అనువదించిన వారు ఎవరంటే మహామహోపాధ్యాయ పద్మశ్రీ ఆచార్య డాక్టర్ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు. ఇదొక ప్రామాణిక గ్రంథం. ఈ గ్రంథంలో బాలకాండలో నలభై ఎనిమిదవ సర్గలో పదిహేడు నుంచి ముప్పై వరకు శ్లోకాల్లో ఇంద్రుడు అహల్యల సెక్స్ గురించి రాయబడి ఉంది. ముందుగా పదిహేడవ శ్లోకం చూద్దాం. ఇక్కడ స్క్రీన్ మీద శ్లోకం కనిపిస్తుంది చూడండి. దాని క్రింద శ్లోకం యొక్క టీకా కూడా కనిపిస్తుంది చూడండి. టీకా అంటే ప్రతి పదానికి అర్థం అన్నమాట. అలాగే క్రింద దాని యొక్క తాత్పర్యం కూడా కనిపిస్తుంది చూడండి. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. తాత్పర్యం చదివినట్లయితే, శచీపతి అయిన దేవేంద్రుడు ఆ మునిలేని సమయము చూచి అతని వేషము ధరించి అహల్యతో ఇట్లు పలికెను. అంటే ఇక్కడ ఇంద్రుడు ఏం చేశాడంట? గౌతముడు ఇంట్లో లేని సమయంలో గౌతముడు వేషం ధరించి ఆవిడ భార్య అయిన అహల్య దగ్గరికి వెళ్ళి ఇట్లా అన్నాడంట. ఏమన్నాడు? పద్దెనిమిదవ శ్లోకం యొక్క తాత్పర్యం చూసినట్లయితే, సుందరి, కామకులు ఋతుకాలమునకై వేచి ఉండరు, మంచి నడుము కలదానా నీ సంగమమును కోరుచున్నాను. ఇంద్రుడు ఏమంటున్నాడు చూసారా? కామ కోరిక కలిగిందనుకోండి, దానికోసం తగిన టైం కోసం వెయిట్ చేయకూడదంట, అప్పటికప్పుడు తీర్చేసుకోవాలంట. ఇంకేమంటున్నాడు? మంచి నడుము కలదానా నీ సంగమమును కోరుచున్నాను అని అంటున్నాడు. సంగమము అంటే తెలుసు కదా, కలయిక. ఈ సందర్భంలో సెక్స్. తర్వాత పంతొమ్మిదో శ్లోకం యొక్క తాత్పర్యం చూడండి. మునివేషధారియగు అతడు దేవేంద్రుడు అని తెలిసి కూడా దుర్బుద్ధి అయిన ఆమె దేవరాజు కదా అని మక్కువచే సమ్మతించెను. చూసారా, ఇక్కడ అహల్యకి భర్త వేషంలో ఉన్నది ఇంద్రుడు అని తెలుసంట. ఇంద్రుడు అని తెలిసి కూడా దుర్బుద్ధి అయిన అహల్య వచ్చినవాడు ఇంద్రుడు కాబట్టి, దేవతలకు రాజు కాబట్టి ఇష్టంతో సెక్స్ చేయడానికి ఒప్పుకుందంట.
పైన శ్లోకంలో రెండవ లైన్లో మతించకార అనే పదం ఒకటి కనిపిస్తుంది చూడండి. దాని అర్థం ఏంటంటే అంగీకరించెను అని అర్థం. అంటే సెక్స్ చేయడానికి ఒప్పుకుందంట. నిజానికి అహల్య పతివ్రత గనక అయితే భర్త వేషంలో వచ్చింది ఇంద్రుడు అని తెలియగానే ఏమనాలి? ఎవర్రా నువ్వు నా కొడక, మా ఆయన రూపంలో నన్ను పాడు చేయడానికి వచ్చావు అని తిట్టటమో కొట్టటమో శపించటమో చేయాలి. కానీ అహల్య పెద్ద బోక్ కాబట్టి ఇంద్రుడితో సెక్స్ చేయడానికి ఒప్పుకుంది. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇరవై ఇరవై ఒకటి శ్లోకాల తాత్పర్యం చూసినట్లయితే, ఓ రామ, పిమ్మట అహల్య కృతార్థమైన అంతఃకరణముతో ఇట్లు పలికెను, దేవతలలో శ్రేష్ఠుడా, కృతార్థురాలనైతిని. ఓ ప్రభు, ఇచట నుండి శీఘ్రముగా వెళ్ళిపోమ్ము. ఓ దేవరాజా, నిన్ను నన్ను కూడా గౌతముని నుండి అన్ని విధములా రక్షింపుము. ఇక్కడ అహల్య ఇంద్రుడితో ఏమందంట? కృతార్థురాలనైతిని అంటే పైన టీకాలో అర్థం ఇచ్చారు చూడండి, నా కోరిక నెరవేరబడింది, ఇంద్రుడితో పడుకోవాలన్న నా కోరిక తీరింది అని అందంట. ఇంకేముందంట? ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో, లేకపోతే మా ఆయన వచ్చేస్తాడు అని అందంట. చూసారా అహల్య ఎంత పెద్ద బోకో. తర్వాత ఇరవై రెండవ శ్లోకం యొక్క తాత్పర్యం చూసినట్లయితే, ఇంద్రుడు నవ్వుచూ అహల్యతో, ఓ సుందరి, సంతోషించి తిని వచ్చినట్లే వెళ్ళెదను అని పలికెను. అంటే ఇంద్రుడు ఏమన్నాడంట? పని అయింది కాబట్టి హ్యాపీ, అలాగే నేను ఎలాగైతే మీ ఆయన రూపంలో వచ్చానో అలాగే ఎవ్వరికీ అనుమానం రాకుండా మీ ఆయన రూపంలో వెళ్ళిపోతాను అని అన్నాడంట. తర్వాత ఇంద్రుడు వెళ్ళిపోతుంటే అదే సమయంలో గౌతముడు వచ్చి వాళ్ళిద్దరినీ శపిస్తాడు. అది అందరికీ తెలిసిందే. ఇక అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ కేవలం ఇంద్రుడు మాత్రమే తప్పు చేయలేదు. అహల్య కూడా భర్త వేషంలో వచ్చింది ఇంద్రుడని తెలిసి కూడా కామంతో ఇంద్రుడితో పడుకుంది. కాబట్టి అహల్య అమాయకురాలు కాదు, పెద్ద బోకు. అందుకే అంటారు రామాయణం రంకు. ఏమంటారు?